అభ్యుదయ రైతుల పురస్కారాల్లో అవార్డు పొందినటువంటి ముప్పా బ్రహ్మయ్య గారు ఈ అవార్డు తనది ఒక్కడిదే కాదని చెప్పి వారి భార్య గురించి కూడా తెలియపరుస్తున్నారు.
ఆమె ఈ బాబాది కూడా ఆమె ఆమె చేయాల్సిందే మందులు.
ఆ, ఎందుకని?
ఎందుకంటే ఆయన చదివింది అవన్నీ చూసిద్ది.
ఆ,
మనం ఏదో చేయలేకపోవడం, ఏదో చేపించడం చేయటమే కానీ అంతవరకే మొత్తం.
మీరు చెప్పడం చేయించడం వాటికే, మీ వెనకాల ఉండి చేయించేది మొత్తం.
మరి మా మందులు ఇక ఇది వాడాలి ఇది వాడాలని చెప్పేది మందులు కాదు, ఇది ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మొత్తం దాంట్లో వాడే మొత్తం ప్రకృతి ఏమి వాడాలి అనేది ఎప్పటికప్పుడు చెప్పేది.
ఉమ్, ఆ, ఇంతకీ అమ్మ పేరు చెప్పలేదు.
ముప్పా ఝాన్సీ రాణి
ఈ రకరకాల కషాయాలు అన్నీ తయారు చేస్తాం.
కషాయాలు మొత్తం నీకు ఇది కోడిగుడ్డు ద్రావణం కానీ ఇవన్నీ ఆయన ఇక ఇంటికాడ ఉండి పొద్దున్నకి అదే పని.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేమైతే ఒక మొన్నటిదాకా ఆవులు ఉండేవి,
ఉమ్, ఉమ్, అవును.
నాలుగు ఆవులు ఉండేవి. ఇక ఆవులు చేయలేక మనుషులు రావటం కానీ నేను చేయలేకపోతున్నాను కొద్దిగా.
ఉమ్,
ఏ చేయలేమంటే చేయ చేయొచ్చు, నాలుగు ఆవులు అయితే చేయలేకపోతున్నాం, ఒక ఆవు అయితే చేయొచ్చు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక ఎందుకో ఒకసారి నాలుగు ఆవులు అమ్మేసాం, ఇక నుంచి కొందామంటే ఇక అంతే పోతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆవు పాలే మేము తాగేది.
ఆ, ఆ,
మేము
ఉమ్,
మేము ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఆవు పాలే ఎక్కువ తాగుతున్నాం.
ఉమ్,
ఎప్పుడైనా బర్రె పాలు తాగాల్సిందే కానీ ఆవు పాలే.
ఉమ్.
ఇప్పుడు మేము ఈ ఊరు కొండ్రు ఇది పాలెం అవి
పాలెం,
కేవీపాలెం, అబ్బినేనికొండపాలెం.
ఏవి పాలెం అవి కాదు కాదు
ఆ,
చిలింగాపాలెం, కొండపిల్లారిపాలెం.
చిలిగాపాలెం కొండపిల్లారిపాలెం కొండపిల్లారిపాలెంలో ఒక ఐదు లీటర్లు తెచ్చుకున్నాం
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
నాలుగు రోజులకు ఒకసారి.
మీరే వెళ్ళి తెచ్చుకుంటారు మీకు తె-
నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. ఆవులు ఉన్నాయి, గిరి ఆవు ఒకటి, ఒంగోలు జాతి ఆవులే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
పాలు వెన్నపూస కూడా వస్తుంది, అది
ఉమ్,
అది నెయ్యి వస్తుంది,
నెయ్యి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాకు బాగానే ఉంటుంది. అవి ఆవు పాలకి అలవాటు పడ్డాము, బాగుంది.
అంటే ఆవు పాలు టీతో టీ కానీ అవి కానీ పలచగా ఉన్నాయి అంటారు కదా.
అసలు అవన్నీ కాదు, ఆవు టీ ఇప్పుడు టీ తాగేవాళ్ళు మందం తాగేవాళ్ళు ఉన్నారు, పలచగా తాగేవాళ్ళు ఉన్నారు, అవి తీసేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఆవు పాలు పెరుగు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదల్లా పులుపు వచ్చింది, అది పులుపు రాదు, అది
ఉమ్. ఆ, రెండు రోజులు ఉంటే పులుపు వచ్చింది అంటారు.
పులుపు వచ్చింది, అది ఇది పులుపు రాదు.
ఆ, ఉమ్, ఉమ్. ఒంటికి కూడా మంచిది.
చాలా ఎక్సలెంట్ నీకు ఆవు పాలు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆవు పాలు ఆడపోయి ఆడ పోసుకుంటాం, ఇక్కడ కీలో నుంచో నేను పోసుకొచ్చుకుంటారు కానీ ఏ ఒక గేదె మేపుకోవచ్చు, ఇక్కడ కీలో నుంచి ఒక గేదె మేపుకోవచ్చు.
అవును. ఉమ్.
ఆ!
వాళ్ళు పొద్దున్న ఆరు గంటలకు పోయి ఎనిమిది దాకా ఉంటున్నారు.
అవును. అవును.
చూసావు కానీ ఆ క్యూ
పాలు దొరకట్లేదు. బాగా టైట్ అయిపోయింది.
ఇప్పుడు ఆ క్యూలో నుంచి పోసుకొచ్చుకుంటున్నారు. ఎన్నో గేదెలు మేపొచ్చు ఒక్కొక్కరు, అది ఎవరు చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి పోయి ఆవు నుంచోని పోసుకొని వస్తున్నారు.
అవును. గంటలు గంటలు.
నాకు అదే విచిత్రం అనిపించింది, అంతా ఇదేందని.
అవును. అంత అలవాటు పడిపోయారు.
నేనైతే అంత నుంచోవడం అయితే నేను ఆటోమేటిక్ కొనేసేవాడిని.
హ్మ్.
అవి చూసే కొన్ని మనదాకా ఆవు ఉండేది, ఏదో ఒకటి చేస్తా ఉండేవాడు.
హ్మ్. కషాయాల గురించి చెప్తారండి?
కషాయం నేమాస్త్రం అది అది వేప నూనె, వేపాకు కషాయం అదే కాసి వేపాకును సీతాఫలం ఆకు ఇయన్నీ
హ్మ్. బ్రహ్మయ్య గారు చేస్తున్నటువంటి వ్యవసాయానికి మీరే వెనకాల ఉండి చేస్తున్నారు, మీరే ఆదర్శం నాకు అని చెప్పి అంటున్నారు. ఏమంటారు మీ వారి గురించి ఏమంటారు?
చేస్తానండి. ఆయన కూడా సహకారం లేకపోతే నేనేం చేస్తాను?
ఆ, భార్యాభర్తలు.
ఆయన చేసినా ఆయన చేసినా నేను చేయాలంటే ఇది ఎందుకులే అంటాగా కొనుక్కుంటే బాగానే ఉంటున్నాయి.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు అవి కూడా పనిచేస్తున్నాయి కాబట్టి అవి అవి ఇచ్చి చేస్తున్నాం.
ఆ,
అది
పోతే చెప్పంగానే కొంచెం కోపడ్డా తర్వాత మళ్ళీ చేస్తారుగా వాళ్ళు చే ఏస్తేనేగా మందేస్తేనేగా నేను తయారు చేసినా గాని.
ఉమ్, అవునవును.
అన్నీ తయారు చేస్తా పద్దాలు తయారు చేస్తూనే ఉంటారు ఏదో ఒకటి.
చెక్ చేస్తారా ఇక డైరెక్ట్గా వాడేయటమేనా? నమ్మకం.
వాడే చెక్ చేసే పని లేదు,
ఇంకా అటు చెక్కు
ఆ, ఆ.
వాడికి చెక్ చేసే పని లేదు, ఏం పాడే
చేయటానికి
మీరు చేసే ద్రావణాల మీద ఫుల్ నమ్మకం.
అనా కాదు అసలు. అది దాని పుస్తకంలో చూసి దాని దెబ్బతినేది ఏం లేదు.
ఆ, పుస్తకంలో చూసి దాన్ని బట్టి తయారు చేస్తారంటారు.
అవి ఇప్పుడు ఏది వేసినా మొక్క ఏం దెబ్బతిందో,
ఓకే. ఆ.
సైడ్ ఎఫెక్ట్ ఉండదు కదా!
పని చేయకపోతే
ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది లేదు.
ఏ
పని చేసేది ఏం లేదు.
అదే కెమికల్ అయితే మొత్తం మాడిపోవటం.
ఏదైనా తేడా వస్తే పోద్ది.
అవును.
దీనివల్ల ఏ శబ్దం లేదు అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు ఏ ఏం ద్రావణాలు తయారు చేస్తారు?
అది అదే నేమాస్త్రం, అగ్ని అస్త్రం అదివరకు చేసేవాళ్ళం గానీ ఇప్పుడు అది చేయట్లేదు.
ఆ.
కాపోతే కోడిగుడ్లన్ను
ఉమ్,
ఎమ్మెల్సీ
కోడిగుడ్లు అసలు మిక్సీ ఏసి చేస్తున్నాను.
ఉమ్,
అది మంచి పని చేస్తుంది ఆకుకూరలకు మాత్రం.
ఉమ్, ఎ-
కోడిగుడ్లన్ను దానిలో నూనె ఆముదం గానీ ఇక ఏదుంటే అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ నేను ఇదే వేప నూనె.
కొబ్బరి కొబ్బరికాయ
ఎలా వాడతారు కోడిగుడ్లు ద్రావణం ఎలా తయారు చేస్తారు?
కోడిగుడ్లు ఐదారు కోడిగుడ్లు ఏసేసి ఒక వంద గ్రాముల నూనె ఏస్తా.
ఉమ్, నూనె వేస్తారు.
ఆముదం గానీ ఆహ్, నువ్వుల నూనె గానీ లేకపోతేనేమో ఇది ఆహ్, ఇది వేప నూనె.
ఆ. అంటే కోడిగుడ్లని మిక్సీ పడతారా లేకపోతే?
ఆ! మిక్సీ ఏస్తా.
ఆ,
కోడిగుడ్లలో నూనేసేసి మిక్సీ ఏసేస్తా.
ఆ,
మిక్సీ ఏసేసి కలిపేసి ఇక వాటర్ కలిపి ఒక ఐదు, ఆరు కోడిగుడ్లయితే ఒక పది లీటర్లు నీళ్ళు కలుస్తాయి.
ఆ,
పది, పదిహేను లీటర్ల నీళ్ళు కలుస్తాయి.
ఆ, ఆ,
ఇంకా ఒక వంద గ్రాముల నూనె ఏస్తాం కదా! ఏదో ఒకటి ఆముదం గానీ ఏదో ఒకటి.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఏసేసి మొత్తం మిక్సీ చేసి అయి కలిపేసి మొత్తం కళ్ళాపులాగా చల్లేస్తా ఆకుకూరల మీద.
ఆ,
అది మంచి పని చేస్తుంది.
ఆ. గ్రోత్లా పనిచేసిద్ది అంటారా?
హ్మ్. గ్రోత్ ప్రమోటర్‌లాగా పనిచేస్తుంది.
ఆ, ఆ, ఆ.
హ్మ్.
ఇది ఎమినో
ఓకే.
ఇక
యాసిడ్,
ఆ, ఆ,
ఏం
నిమ్మకాయలు, నిమ్మకాయ రసం పిండేసి అవి మునిగిందాక కనుక పది గుడ్లు మునిగిందాక కనుక ఎమినో వేస్తే దాదాపు ఒక ఇరవై గుడ్లు అయితే ఒక ఎకరానికి సరిపోద్ది.
ఆ, ఆ. ఉమ్,
మంచి
ఉమ్.
ఒక పంతొమ్మిది రోజులు ఉండాలి అది.
గ్రోతింగ్ అది
ఎన్ని రోజులు?
పంతొమ్మిది రోజులు ఉండాలి.
పంతొమ్మిది రోజులు అవి మగ్గిపోయేలాగా లోపల మిక్సీ.
అవి లోపల కరిగిపోద్ది ఆటోమేటిక్గా.
లోపలే కరిగిపోతాయి.
ఆ, ఆ.
అయితే ఎక్సలెంట్ అది గ్రోత్కి బాగానే ఉంటుంది అది.
ఉమ్, ఉమ్. అది మాగాడిలో కూడా వేయొచ్చా?
మగాడి కూడా వేయచ్చు.
ఆ, మీరు మాగాడిలో ఏమేమి వేయొచ్చు, ఏమేమి కషాయాలు వాడచ్చు ఈ గ్రోత్కి కానీ, ఫర్టిలైజరు, పెస్టిసైడ్ ఈ రెండింటికి?
వేయచ్చు. మా ఆ.
ఈ ఏ ఈ కషాయాలు కషాయాలు ఏ కషాయం ఉన్నా వేయచ్చు.
ఆ, అగ్నాస్త్రం, నీమాస్త్రం.
అసలు ఆ నేమాస్త్రం వేసిన తర్వాత ఈ యూరియాలు వేయట్లేదు కదా మనము.
ఆ, ఆ.
యూరియా వేయం కాబట్టి దగ్గర దగ్గర అసలు ఏం రాదు, పురుగు అనేది రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పురుగు రాదు అసలు.
వరి మాత్రం బాగా పనిచేస్తుంది మాకు.
ఉమ్. వరిలో అసలు యూరియా వాడకుండా ఉంటే మంచిదని చెప్పి తెలియపరుస్తున్నారు.
అవును అవును, యూరియా మాత్రం వరిలో పనికి రాదు అసలు.
ఆ, ఓకే. ఆ, ఇప్పుడు
వా వాడకుండా ఉంటేనే మంచిది. యూరియా వేయకపోతేనే మాకు పురుగు రావట్లేదు.
పడిపోకుండా కూడా ఉంటుంది పొలం, పడిపోకుండా.
ఉమ్. ఆ, పురుగు అవును, నిలబడి ఉంటుంది పొలం.
ఓకే. ఉమ్,
మాది ఎప్పుడు పది ఎనిమిది సంవత్సరాల నుంచి ఎప్పుడు పడలే అసలు,
మా పడిపోదు మా పొలం ఎప్పుడు.
ఉమ్, ఉమ్.
వాళ్ళే అడగదు.
అవునవును.
నా చేపలుగా కలిసినా కూడా అది వాళ్ళ వాళ్ళ
మొన్న మీటింగ్లో కూడా పొలాలు పడిపోయిన వాళ్ళ గురించి కాకుండా పొలాలు ఎవరైతే నిలబడ్డాయో వారి గురించి మాట్లాడారు.
ఉమ్.
దుబ్బు ఎక్కువ ఎవరు చేస్తుంది అని చెప్పేసి.
అవును, ఈ సంవత్సరం దుబ్బు కూడా బాగా చేసింది మాది.
ఆ. ఆ, ఎందుకని రీజన్?
ఆవు పెంట
ఆవు
ఆవు పెండ
కట్టించామా కట్టించాము, మరి
ఆవు పెంట కట్టించారు,
జలగేసాము,
జీలగేసాము,
జీలగేసి రోటవేటర్ వేసేసారు.
వేసాము
ఆ, ఇంకంతే.
ఇక అదే బలం. మామూలుగా నాటేసాం.
అంతే.
నాట్
మళ్ళీ ఇది యాపిండి కొంచెం ఆముద పిండి కూడా వేసాము.
ఆ.
కానీ జీలగ వేసిన తర్వాత ఆముద పిండి ఆవపిండి వేయకపోయినా కానీ పర్వాలేదు అనిపించింది అనమాట.
మరి ముప్పై రకాల విత్తనాలు చల్లితే అది ఎలా ఉంది?
అవి స్ప్రే చేసాము లాస్ట్ ఎప్పుడు దుబ్బు కట్టకపోయేటప్పుడు.
ఏది అదే
సప్త సప్తధాన్య కషాయమా స్ప్రే చేసింది?
సప్తధాన్యాస్త్ర కషాయం
కంకి కంకి వచ్చేటప్పుడు
ఆ, అప్పుడు వేసారు. ఆ, అంటే జీలగ వేస్తే బాగుంటుందా, లేకపోతే ఈ ముప్పై ధాన్యాలు ముప్పై రకాల ధాన్యాలు వేస్తే బాగుంటుందా?
ఈనిన తర్వాతనే వేయచ్చు. అది అది
జీలక ఫస్ట్ వేస్తాం.
నాటు నాటు నాటు
అది ఆకు ఇది దమ్ము చేసుకోవడానికి అది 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 మంచిది.
ఆ, దమ్ముకి జీలకంటే అది మంచిది.
జీలకర్ర మంచిది, అది జీలకర్ర అది మంచిది, అది
ఆ, ఓకే.
అయ్యి వేయచ్చు.
ఎక్ ఆ, ఎక్కువ రకాలు ఉంటాయి కాబట్టి.
అది మంచిది.
ఆ.
అవును అవును అవును.
ఈ మధ్యలో ఆ,
ఇంకా పిల్లి మెసలు ఇంకా నెంబర్ వన్ అయితే గేదెల చుట్టూ ఏంటంటే ఇది వేసుకొని
గేదెలు కంచేసి చేసి
ఆ,
కంచి కాదు చుట్టూ ఈ జలగేసుకొని
జీలగేసి.
ఆ,
మధ్యలో ఈ పిల్లి మెసలు వెళ్తే అది ఇంకా దానికి దీనికి నేల తేడా వచ్చేసింది.
పిల్లి మిశ్ర. ఆ,
నువ్వు ల్యాండ్లో తేడా నువ్వు పోయినసారి వేసావు ఒకసారి పిల్లి మెసలు వేసిన దానికి దీనికి చాలా తేడా ఉంది,
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉంది. అది అవన్నీ చూస్తా గమనించడం అది ఇది ఎట్లా ఉంది, ఇది ఈ పిల్లి మెసలు వేసిన దూరం ఎంత ఉంది, ఇది ఎట్లా ఉంది.
ఈ మధ్యలో జీవద్రావణాలు ఇవి కూడా వేస్తున్నారు కదా. ఆ.
అంటే ఓ సంవత్సరం ఇది పంపిస్తాం, ఇది బాగుంది అనుకుంటే కొంచెం వెళ్ళేస్తున్నాం.
మారుస్తూ ఉంటారు. ఇప్పుడు రకరకాల మెదళ్ళు వస్తున్నాయి కాబట్టి.
అది
అవును అవును, కొంచెం
అదే వేసుకుంటే ఏం రావట్లా,
అవును, మారుస్తూ ఉండాలి.
తేలిక పనిలాగా చూస్తున్నాం ఇక.
ఏ కాడికి తక్కువ ఖర్చులో ఎక్కువగా పొందే విధంగా.
పని తగ్గి పని తగ్గించేటట్టుగా.
ఉమ్. ఉమ్.